హలో అండి, welcome back to our channel Gouthami creations. Previous వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పంజాబీ డ్రెస్ are kurti ఎలా కట్ చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూపించినాను. అండ్ ఈ రోజు వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డ్రెస్ యొక్క ఫ్రంట్ నెక్ డిజైన్ చూడండి. ఫ్రంట్ నెక్ డిజైన్ ఇది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఎస్పెషల్లీ ఈ నెక్ డిజైన్ వచ్చేసి కేవలం కుర్తీకి మాత్రమే కాకుండా లాంగ్ ఫ్రాక్కి డిజైన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడ్ కానీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ సైడ్ కానీ దేనికైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. అండ్ కుర్తీ యొక్క కటింగ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రీవియస్ వీడియోలో అయితే ఒకసారి చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. So lining and main fabric అయితే ప్రీవియస్ వీడియోలో కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికోసం స్టిఫ్ పేపర్ అయితే తీసుకుంటున్నా. స్టిఫ్ పేపర్ లేకపోతే ఏమైందంటే క్లాత్ అనేది కొంచెం దగ్గరకు వస్తుంది, అంటే మెత్తగా ఉంటుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ అనేది ఇట్లా లూజ్ లూజ్ ఉండడం వల్ల ఇంకా లూజ్ అయినట్టు కనిపిస్తుంది. అందుకోసమే నేను స్టిఫ్ పేపర్ అయితే తీసుకుంటున్నా. చూడండి, ఇదిగోండి స్టిఫ్ పేపర్ని ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. ఇదిగోండి పైన ఒకటి స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకున్నా. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత పైన భుజం అనేది జాయిన్ చేస్తాం కదా, వెనకాలని ముందు కలిపి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మీకు కావాల్సిన నెక్ యొక్క డీప్ మీకు ఎంత కావాలి అనుకుంటే అంత మార్క్ చేసుకోండి. ఇదిగో నాకు పావు తక్కువ 7 ఇంచులు కావాలి. పావు తక్కువ 7 ఇంచులకి ఒక పావు ఇంచు పైకి తీసుకుంటున్నా. ఎందుకోసం ఒక పావు ఇంచు పైకి తీసుకుంటున్నా అంటే కుట్టు కోసం. సో 6.5 ఇంచులకి మార్కింగ్ అయితే చేసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా 6.5 ఇంచులకి మార్క్ చేసుకున్న తర్వాత నెక్ యొక్క వెడల్పు కోసం నేను 4.5 ఇంచెస్ తీసుకుంటున్నా. అదేంటక్క 4.5 ఇంచెస్ తీసుకుంటున్నారా, మొత్తం జారిపోవా అంటే అస్సలు జారు. మీరు ఆల్రెడీ తమ్నేల్ పైన చూస్తున్నారు కదా. ఇదిగోండి నేను 4.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నా. 4.5 ఇంచ్ మార్క్ చేసుకొని ఈ ప్లేస్లో ఈ కార్నర్ దగ్గర నుండి ఒక 1.5 ఇంచ్ కానీ 2 ఇంచులు కానీ పైకి జరిపేసుకోండి. ఇదిగోండి నేను పావుతక్కువ 2 ఇంచులకి పైకి అయితే తీసుకున్నా. పావుతక్కువ 2 ఇంచులకి పైకి తీసుకొని ఇక్కడికి మార్కింగ్ అయితే చేసేస్తున్నా. లేదు మీకు ఇంకొంచెం డీప్ కావాలి అనుకుంటే ఇక్కడ ఇంకొంచెం డీప్ కూడా తీసేసుకోవచ్చు సైడ్కి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి నార్మల్గా ఫ్రంట్ నెక్. అండ్ దీనికి సైడ్ మళ్ళీ ఎలా మార్క్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా కట్ చేసేసుకోండి. 4.5 ఇంచ్ వెడల్పుతోనైతే తీసుకున్నాం. ఇక్కడ పైన కొంచెం జాయింట్ అనేది ఉండనివ్వండి, ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మీరు ఇది మొత్తం కట్ చేసింది అనుకోండి, ఇట్లా జరిగిపోతే మీకు ఎంత డిస్టెన్స్తో కావాలి మధ్యలో అనేది తెలియదు, ఇటు ఇటు కానీ ఇటు కానీ జరిగిపోతుంది. సో స్టిచ్ చేసుకునేటప్పుడు ఇది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒకటి మధ్యలో కోసం కట్ చేసుకున్నాం. అండ్ దీనికి ఇంకొకటి కట్ చేసుకోవాలి, అది ఎలానే చూద్దాం. ఇదిగోండి ఇంకొక స్టిఫ్ పేపర్ అయితే ఇలా పొడుగులో ఉన్నది తీసుకున్నాను. పొడుగులో ఉన్నది తీసుకొని ఇలా ఒకటి ఫోల్డ్ చేసేసుకోండి, డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ చూడండి, నేను కూర్చున్న సైడ్ ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంది. ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకోండి. స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకొని ఇక్కడ వరకు స్ట్రైట్గా కట్ చేసేసుకుందాం. ఇక్కడ వరకు కట్ చేసి సో ఇప్పుడు మనం ఏం చేసినాం, డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం. డబుల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఎక్కువ తక్కువ ఉంది కదా అనేసి ఇట్లా పెట్టేసి కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఆల్రెడీ మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ తీసుకొచ్చుకొని ఎగ్జాక్ట్గా ఇట్లా కార్నర్లో పెట్టేసుకోండి. ఇదిగోండి ఈ వైట్ ఇక్కడ వరకు ఉంది.
వైట్ది ఎక్కడి వరకు ఉందో సేమ్ అదే విధంగా ఫ్యాబ్రిక్ కూడా పెట్టేసుకోండి. ఓకే, ఇటు సైడ్కి తగ్గిపోతుంది. సో ఇటు సైడ్కి తగ్గిపోతుంది కాబట్టి నేను ఇంకొకటి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకుంటాను. సో ఇది సరిపోవట్లేదు కాబట్టి నేను ఇంకొకటి ఎక్స్ట్రా తీసుకుంటాను, పెద్దది తీసుకున్నాను. సో ఇప్పుడు ఇంకొక ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని ఇలా పెట్టుకున్నాం కదా, ఇదిగోండి సేమ్ ఇదే ప్రాసెస్లో పైన కూడా ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం ఆర్మ్ హోల్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ ఆర్మ్ హోల్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఆర్మ్ హోల్ అనేది మ్యాచ్ చేసుకోండి ఇక్కడ వరకు. అండ్ కిందికి కూడా ఇలా మార్క్ చేసేసుకోండి. ఓకే, అండ్ ఫిట్టింగ్ లైన్ ఎక్కడ ఉంది, ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా కొంచెం మార్క్ చేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మీకు ఫిట్టింగ్ లైన్. ఓన్లీ మనం ఆర్మ్ హోల్ అండ్ సైడ్కి లైన్ అయితే డ్రా చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ నుండి నేను 4 ఇంచులకి మార్కింగ్ అయితే చేసేస్తున్నా. మీకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఏంటి అక్కయ్య మీరు ఇంతకుముందు ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నారు, 4.5 ఇంచెస్ తీసుకున్నారు, ఇక్కడ 4.5 ఇంచ్కి తీసుకొని ఇక్కడ 4 ఇంచ్కి మాత్రమే తీసుకుంటున్నారు అని అనుకుంటారు. సో మీకు ఏం ప్రాబ్లం లేదు, మీరు విన్నది కరెక్టే. ఇది 4.5 ఇంచ్ తీసుకున్నా ఇక్కడ 4 ఇంచెస్ కానీ ఇంకా కొంచెం దగ్గరికి, ఇప్పుడు మీరు చూస్తున్న దానికంటే నెక్ ఇంకొంచెం దగ్గరికి కావాలనుకుంటే ఇంకొంచెం దగ్గరికైనా తీసేసుకోండి. ఇదిగోండి 4 ఇంచెస్, కొంచెం దూరం దాకా 4 ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. ఓకే, జస్ట్ 4 ఇంచ్కి మార్క్ చేసుకున్నా. ఇప్పుడు మీకు ఇక్కడ కింద ఎంత దూరం కనబడాలి, ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, నేను 2 ఇంచ్కి మార్క్ చేసుకుంటా. లేదు ఇంకొంచెం పైకి కావాలి అనుకుంటే 1.5 ఇంచ్ కూడా మార్క్ చేసుకోవచ్చు, మీ ఇష్టం ఉన్నంత అయితే మార్క్ చేసుకోండి. అండ్ ఇక్కడ మీకు షేప్ కూడా పర్ఫెక్ట్గా కనబడే విధంగా తీసేసుకోండి. సో ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడ మీరు 1.5 ఇంచ్ కానీ 2 ఇంచులకు కానీ తీసేసుకోండి. ఇదిగోండి నేను 1.5 ఇంచ్ కంటే కొంచెం పైకే తీసుకుంటున్నా. తీసుకొని ఇక్కడ స్టార్టింగ్ కొంచెం ఇట్లా స్ట్రైట్ ఉండేటట్టుగా తీసేసుకోండి, ఎందుకంటే నెక్ విడ్త్ అనేది కొంచెం నీట్గా కనిపిస్తుంది. మరి దగ్గర కనిపిస్తే దగ్గరకు అవుతుంది. మీకు ఎట్లా కావాలి అనుకుంటే అట్లయితే మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి కొంచెం రౌండ్గా మీరు షేప్ అయితే చేసేసుకోండి. సో దీనికి నేను సెపరేట్గా ఏం మార్కింగ్స్ ఏం కొలతలతో నేను పెట్టట్లేదు, జస్ట్ నేను ఇలా డ్రా చేస్తున్నా అంతే. ఒకవేళ మీకు ఇక్కడ కట్ వర్క్స్ కావాలి అనుకుంటే కట్ వర్క్ మార్క్ చేసుకోండి. ఆల్రెడీ నా దగ్గర కట్ వర్క్ స్కేల్ కూడా ఉంది, ఒకసారి చూపిస్తాను. సో ఈ కట్ వర్క్ స్కేల్కు ఒక సైడ్ పెద్దగా ఉంటుంది, ఒక సైడ్ చిన్నగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఇలా ట్రయాంగిల్ షేప్ ఉంటుంది. ఇక్కడ మీకు కావాలి అనుకుంటే ఇలా చిన్నగా కూడా మీరు కట్ వర్క్ పెట్టుకోండి. కానీ నేను కట్ వర్క్ పెట్టట్లేదు. ఎందుకు కట్ వర్క్ స్టిచ్ చేయట్లేదు అంటే ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉంది, అండ్ that ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్గా డెలికేటెడ్గా ఉంది, అందుకోసం నేను కట్ వర్క్ అయితే పెట్టట్లేదు. పెట్టినా ఏం కాదు, బట్ స్కాల్ప్ అనేది ఎప్పుడు కూడా మనం ఇలా రివర్స్ అయింది అనుకోండి చండాలంగా కనిపిస్తుంది. అందుకోసం నేను ఇలా పెట్టుకోకుండా జస్ట్ నార్మల్గా పెట్టుకుంటున్నా. పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు దీనికి స్టిఫ్ పేపర్ వేసి డబుల్ లైనింగ్ యూజ్ చేసి పెట్టుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు మాత్రం నేను జస్ట్ ఇలా తీసుకున్నా, దీనికి ఇక్కడ నేను థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకుంటా. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నా, ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ దీన్ని యాజ్ it ఈస్గా ఈ పక్క నుండి కట్ చేసేసుకుందాం. వీడియో ఇంట్రెస్టింగ్, కొంచెం స్పీడ్ పెట్టుకొని చూసుకోండి మీకు ప్రాబ్లం ఉంటే. డైరెక్ట్ దీనిపైన కట్ చేసుకోవచ్చు, కొంచెం పక్క నుండి కట్ చేస్తున్నా కుట్టు కోసం.
ఈ స్టిఫ్ పేపర్ ఎందుకంటే ఇప్పుడు ఇది మనం లైనింగ్ పైన పెట్టి జస్ట్ ఐరన్ చేస్తే సరిపోతుంది, అటాచ్ అయితే అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది ఎలా వస్తుందో చూపిస్తాం. ఇప్పుడు మనం ఇది కట్ చేసుకున్నాం కదా, ఇది ఇటొకటి, ఇంతకుముందు మనం డబుల్ ఫోల్డ్ చేసినాం కాబట్టి ఇటొకటి ఇటొకటి వస్తుంది. ఇది ఇలా వచ్చేసి మధ్యలో వచ్చేసి మనకి ఇలా స్టార్ నెక్ వస్తుంది, ఇది ఈ విధంగా. సో ఈ డిజైన్ నేను మెయిన్గా దీన్ని బేస్ చేసుకునే కట్ చేసినాను, ఎందుకంటే నాకు ఇక్కడ కొంచెం బార్డర్ అనేది మిగిలింది. ఈ బార్డర్ అనేది ఇక్కడ స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది అనేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కదా, ఇది ఎంత ఎంత ఉన్నాయో సేమ్ మనకి అంత కాటన్ లైనింగ్ కూడా కావాలి. ఇదిగోండి, ఇది ఎంత ఉందో సేమ్ అంత కాటన్ లైనింగ్స్ అయితే కట్ చేసుకోండి. సేమ్ యాజ్ అయినా కట్ చేసుకోండి, కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి నేను మొత్తం 4 కట్ చేసిన. ఎందుకు 4 కట్ చేసినాను అంటే ఒకటేమో స్టిఫ్ పేపర్తో వేసేసుకుందాం, ఒకటేమో ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ అయితే వేసుకుందాం. ఇదిగోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకుందాం. ఇది తక్కువ పడింది, ఏం కాదు, దాన్ని మనం అతుకు వేసుకుందాం, ఎందుకంటే అది కుట్లలోనే పోతుంది. ఎందుకంటే ఇది మనకి క్లాత్ అనేది నేను తక్కువ కట్ చేసుకున్నాను. ఇది 1 మీటర్, ఇది 1 మీటర్, డిజైన్ అయితే 1 మీటర్ తీసుకున్నాను, అందుకనే కుట్టడానికి కొంచెం ఆలోచించి అయితే స్టిచ్ చేస్తున్నా. ఇప్పుడు మనం నెక్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. ఇంతకుముందు మనం స్టిఫ్ అన్ని కట్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఫస్ట్ ఇది నెక్ కోసం కట్ చేసినాం కదా, ఈ నెక్ కోసం కట్ చేసింది ఒక కాటన్ లైనింగ్ తీసేసుకొని దీనికి అతుకు పెట్టేసేయండి. ఒకసారి ఐరన్ చేస్తే అతుకుతుంది, లేదు అనుకుంటే ఒక కుట్టు కూడా వేసేసుకోండి. ఓకేనా ఇది. అండ్ అదేవిధంగా ఇంతకుముందు మనం కట్ చేసుకున్నాం కదా, దీనికి కూడా సేమ్ లైనింగ్ కలిపి ఐరన్ అయితే చేసేసుకోండి, ఇది అతుకుపోతుంది. ఇలా ఐరన్ చేసిన తర్వాత సేమ్ ఇప్పుడు మనకి స్టిఫ్ పేపర్ ఉంది చూడండి, ఈ స్టిఫ్ పేపర్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఇదిగోండి సేమ్ అదే ప్రాసెస్లో కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్యాటర్న్ కోసం మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకున్నాం కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇంకొక లైనింగ్ కూడా ఎక్స్ట్రా తీసుకున్నా. ఎందుకు లైనింగ్ ఎక్స్ట్రా తీసుకున్నా అంటే ఇప్పుడు డైరెక్ట్గా మనం ఫోల్డ్ చేస్తే ఈ బయటది లోపలికి పోతుంది, కనబడుతుంది. సో అందుకోసం మనం ఎక్స్ట్రా లైనింగ్ తీసుకున్నాం అనుకోండి, మనకి ఏం ప్రాబ్లం ఉండదు, అందుకోసం ఈ విధంగా తీసుకున్నాం. ఇప్పుడు మనం స్టిచ్ చేసేటప్పుడు ఇదిగోండి ఇప్పుడు ఇలా పెట్టేసుకొని కింది సైడ్లో పెట్టేసి ఇలా పెట్టి స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ స్టిచ్ చేసుకుని ఇలా రివర్స్ తింపేసుకున్నా మనకి ఈ వైట్ అనేది మనకి బయట నుండి కనబడదు. ఒకవేళ మనం ఇక్కడ లైనింగ్ వెయ్యకపోతే బయటికి కనిపిస్తుంది, అందుకోసం మనం ఈ విధంగా అయితే తీసేసుకున్నాం. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం దీనికి ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. So front part lining main fabric మొత్తం కలిపి స్టిచ్ చేసేసుకోండి. ఇదిగోండి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం సైడ్కి కుట్టు వేసేసుకోండి. కుట్టిన తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్కి ఎక్స్ట్రా ఉంటుంది చూడండి, అదంతా కట్ చేసుకోండి. ఇది ఎందుకు అక్క ఇలా చూపిస్తున్నారు అని అంటే, సో ఇది నేను మిషన్ పైన స్టిచ్ చేసేటప్పుడు కూడా మీకు క్లియర్గా అయితే కనబడదు, అందుకోసం ఈ విధంగా చూపించిన. ఇప్పుడు మనం నెక్ ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఓకే, ముందు నెక్ కోసం ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇలా ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఒక కుట్టు అయితే వేసేసుకోండి చుట్టూరంగా.
ఎందుకంటే మళ్ళీ మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదా, అందుకోసం ఇలా ఒక కుట్టు అయితే వేయండి. ఇలా మొత్తం స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయింట్స్ ఉంటాయి కదా, ఈ పాయింట్ మనం మార్కింగ్ చేసుకున్న పాయింట్ ఇవి ఇలా పట్టేసుకొని కరెక్ట్గా మధ్యలో మిడిల్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక ఖర్చు మార్క్ తీసేసుకోండి. ఓకే, ఇలా పెట్టేసుకొని మధ్యలో ఒక ఖర్చు మార్క్. ఇప్పుడు ఈ రెండు ఖర్చు మార్కులను కలుపుకుంటూ ఇది పెట్టేసుకోండి. ఈ విధంగా రెండు ఖర్చు మార్కులు పెట్టేసుకొని ఒకవేళ మీరు కుట్టడం ఇబ్బంది అయితే పిన్స్ పెట్టుకోండి. సో నేను ఇలా మధ్యలో ఒకటి పెట్టిన చూడండి, మీకు కొంచెం అటు ఇటు జరుగుతుంది అనుకుంటే ఈడోటి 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 ఇట్లా మొత్తం పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఏమవుతుందంటే అసలు ఎట్టు కూడా జరగదు. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఎగ్జాక్ట్గా దీని పక్క నుండి ఇప్పుడు స్టిఫ్ పేపర్ ఉంది కదా, ఈ స్టిఫ్ పేపర్ ఇంకా మనకు అవసరం లేదు, ఇప్పుడు మీరు కట్ చేసుకున్నా పర్వాలేదు, ఉంటే ఉండనియండి. పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా దీని పక్క నుండి ఇలా స్టిచ్ చేసుకోండి. ఎలా అంటే ఈ వెంట్రుక మందం డిస్టెన్స్తోని స్టిచ్ చేసుకోవాలి. మూల దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఒక పాయింట్ చెప్తా చూడండి. ఇదిగోండి, కరెక్ట్గా మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందికి పెట్టుకోండి. సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపండి. పైకి లేపి క్లాత్ అనేది ఈ విధంగా తిప్పేసుకోండి. అండ్ ఇది అటు ఇటు జరగకుండా కరెక్ట్గా పెట్టేసుకోండి. లేదు మీకు జరుగుతుంది అనుకుంటే ఖచ్చితంగా పిన్స్ అయితే పెట్టుకోండి. నేను కూడా ఒక పిన్ పెడతాను చూడండి, జరిగినట్టు అనిపిస్తుంది, ఫ్యాబ్రిక్ అనేది జారినట్టుంది కదా అందుకోసం. సో ఇలా పెట్టేసుకొని ఇలా క్లాత్ ఇలా సూది కిందకి పెట్టుకొని పాదం లేపినప్పుడు క్లాత్ మనకి ఎటంటే అటు ఈజీగా తిరుగుతుంది. ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ మళ్ళీ మూల దగ్గర దాకా స్టిచ్ చేసుకోండి. ఓకే, ఎగ్జాక్ట్ మూల వచ్చేదాకా స్టిచ్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ సూది కిందకి పెట్టుకోవాలి, మిషన్ పాదం అనేది పైకి లేపుకోవాలి. లేపి ఇలా ఒక స్టిచ్ ఇలా జరిపేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇట్లా లాస్ట్ వరకు స్టిచ్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు మొత్తం మనం స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. స్టిచ్ వేసేసిన తర్వాత ఫస్ట్ ఇది కట్ చేసేసేయండి స్టిఫ్ పేపర్. ఇప్పుడు ఈ విధంగా స్టిఫ్ పేపర్ కట్ చేసిన తర్వాత ఇక్కడ మనం స్టిఫ్ పేపర్ ఉంది కదా, స్టిఫ్ పేపర్ కంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా కట్ చేసుకోండి మొత్తం మధ్యలో. ఇప్పుడు చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర ఇదిగోండి నేను చూపిస్తున్నట్టుగా కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్తోని ఇక్కడ కొంచెం ఖర్చు మార్కులు అనేవి పెట్టుకోండి. ఇక్కడ మొత్తం పెట్టాల్సిన అవసరం లేదు, ఇది ఎందుకు స్టార్ నెక్ కదా, స్టార్ నెక్కి జస్ట్ ఇలా మూలల దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. జాగ్రత్త, మరీ మీరు కత్తెర ఓపెన్ చేసి పెట్టారనుకోండి క్లాత్ కట్ అయిపోతే ఇంకా మనకి ఏం చేయరాదు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా రివర్స్ దింపేసుకోండి. రివర్స్ దింపేసుకొని ఇలా ఫింగర్తోని టైట్గా ప్రెస్ చేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎగ్జాక్ట్గా స్టార్ నెక్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, మీకు కావాలి అనుకుంటే ఇక్కడ థ్రెడ్ పైపింగ్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ పైనుండి స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు, బట్ నేను వేస్తున్నాను. ఎందుకు అనంటే ఇక్కడ నేను పైన మళ్ళీ ఇంకొక డిజైన్ అనేది స్టిచ్ చేస్తాను కదా, అప్పుడు నాకు ఇక్కడ ఏది కూడా బయటికి కనబడదు. అందుకోసం నేను ఇక్కడ స్టిచ్ అయితే వేసేస్తున్నా. ఒకవేళ మీకు బయటికి కనబడుతుంది అని అనుకున్నప్పుడు మనం ఇలా స్టిచ్చెస్ అయితే వేసుకోవద్దు.
చూడండి, ఇక్కడ మూల దగ్గర మీకు ఎంత పర్ఫెక్ట్ షేప్ వచ్చిందో. నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు స్టిచ్ చేసిండ్రు అనుకోండి, మీకు మూల దగ్గర పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. అండ్ మళ్ళీ ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు కూడా సేమ్ మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపుకొని ఇలా తిప్పేసుకున్నారనుకోండి, మీకు స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కూడా ముడత అనేది లేకుండా వస్తుంది. మొత్తం అదే విధంగా స్టిచ్ చేసుకో. సో ఇలా స్టిచ్ అయితే చేసేసుకున్నా. ఇక చూసిండ్రా, ఫ్యాబ్రిక్ అనేది మనం స్టిఫ్ పేపర్తో స్టిచ్ చేసినా కూడా కొంచెం లూజ్ లూజ్ అయితే అవుతుంది, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది స్మూత్గా ఉంది. సో అందుకే మీకు ఇలా అవుతుంది. సో ఈ మోడల్ నేను ఎందుకు పెట్టినా అంటే ఇలా ఫ్యాబ్రిక్ కట్ చేసినప్పుడు ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే మిగిలింది. ఇదిగోండి, దీన్ని ఇలా అయితే మార్క్ చేసి స్టిచ్ చేసుకుందాం, చాలా బాగా కనిపిస్తుంది. అందుకోసమే నేను థ్రెడ్ పైపింగ్ అయితే వెయ్యలేదు. అండ్ అంతకంటే ముందు ఇటు సైడ్ ఇలా ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ ఉన్నదాన్ని ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకుందాం ఇలా. సో ఇప్పుడు మనం ఇక్కడైతే కుట్టు వేసుకున్నాం కదా, కుట్టు వేసుకున్న తర్వాత ఇది ఎగ్జాక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి. కరెక్ట్గా వస్తుందా రావట్లేదా? వస్తుంది కదా. ఈ మిడిల్ పాయింట్ ఉంది చూసిండ్రా, ఈ మిడిల్ పాయింట్ దగ్గర ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది మిడిల్ పాయింట్ స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇది మన మిడిల్ పాయింట్ కింది వరకు. సేమ్ అదే విధంగా ఇక్కడ ఇంకొంచెం కిందికి పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ లైన్ పైన ఈ మూల అనేది పెట్టుకోండి. ఈ లైన్ పైన ఇప్పుడు మనం ఫోల్డ్ చేసినాం కదా, ఈ మూల అనేది ఉండాలి. ఇక్కడ ఈ మూల దగ్గర మ్యాచ్ అయినప్పుడు ఇది ఎక్కడి వరకు వస్తుంది, ఈ స్టార్టింగ్ మూల అనేది ఇదిగోండి ఇక్కడ వరకు ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ నుండి ఇక్కడికి ఒక కుట్టు అయితే వెయ్యాలి. ఎందుకు ఇదంతా ప్రాసెస్ సింపుల్గా చెప్పొచ్చు కదా అక్క అంటే, ఇలా స్టిచ్ చేయడం వల్ల మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇప్పుడు చూడండి, మీరు ఒకవేళ అర్థం కాకపోతే బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఒక్కసారి అయితే చూసేసేయండి. ఇప్పుడు మనం ఇలా స్టిచ్ చేసినాం కదా, ఇలా స్టిచ్ చేయడం వల్ల ఇదిగోండి చూడండి, ఇప్పుడు మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఏం చెయ్యకపోయినా పర్ఫెక్ట్ షేప్కి వచ్చేస్తుంది, మూల కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా పెట్టుకోమని చెప్పినాను. ఇప్పుడు మనం దీన్ని జాయింట్ అయితే వేసేసుకుందాం. ఇలా పోకుండా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, బట్ నాకు ఫ్యాబ్రిక్ అనేది చాలా తక్కువ ఉంది, అందుకోసం ఇలా పెట్టేసినాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ పైన ఇది కరెక్ట్గా పెట్టేసుకోండి. ఈ ఎక్స్ట్రా ఉంటే ఇది కట్ చేసేయండి. ఇదిగోండి, మీరు ఇది ఎలా కావాలి అనుకుంటే అలా అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను కరెక్ట్గా ఈ ప్లేస్లో పిన్ అయితే పెడుతున్నాను. కొంచెం కట్ అనేది పైకి ఉండేటట్టు పెట్టుకొని స్ట్రైట్గా స్టిచ్ చేస్తున్నా. దగ్గర కుట్టు పెట్టేసుకోండి. అండ్ సేమ్ ఇటు నుండి జాయింట్ వేసేసుకుందాం. లేదు నాకు ఇట్లా కుట్టు కనబడద్దు అనుకుంటే మీరు ఏం చేయండి అంటే, మొత్తం డ్రెస్ అంతా స్టిచ్ అయిపోతుంది కదా, స్టిచ్ అయిపోయిన తర్వాత హెమ్మింగ్ అయితే చేసేసుకున్నట్టు చేసుకోండి. అప్పుడు మీకు కుట్టు అనేది బయటకి ఎక్కడ కూడా కనబడదు, నీట్గా ఉంటుంది.
ఇక్కడ రెండు రెండు కుట్లు కనబడుతున్నాయి చూడండి, అది తర్వాత మొత్తం ఓపెన్ చేసేసుకోండి. చూడండి నెక్ దగ్గర మీకు ఇలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ ఎందుకు ఓవర్లాక్ చేయలేదు, ఇక్కడ ఎందుకు కనబడేటట్టు పెట్టుకున్నారు అంటే ఇక్కడ నేను ఆల్రెడీ వేరే డిజైన్ అనేది డిజైన్ చేసుకున్నాను కదా, అందుకోసం ఇది ఇలా వదిలేసినాను. లేదు అనుకుంటే దీన్ని కూడా ఇక్కడ వరకు స్టిచ్ చేసుకోండి, ఇక్కడ లాస్ట్ వరకు స్టిచ్ చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీకైతే ఈ ఇక్కడ వరకు అయితే అర్థమైంది కదా. ఇప్పుడు ఈ పైన పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అని చూపిస్తాను. సో ఈ పైన ఫ్యాబ్రిక్ మొత్తం మనం ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఇటు ఇది ఇటు అని అనుకున్నాం కదా. ఇదిగోండి ఇప్పుడు ఈ కార్నర్లో ఇటు ఇటు థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకుందాం. నార్మల్గా మనం థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేస్తాం కదా, సేమ్ అదే ప్యాటర్న్లో అయితే స్టిచ్ చేసుకోండి. మూలల దగ్గర కొంచెం మిషన్ పాదం అనేది పైకి లేపుకుంటూ స్టిచ్ చేసుకోండి. నాకేమో మిషన్ పాదం లేపడానికి మోకాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి నేను నార్మల్గానే స్టిచ్ చేసుకుంటూ వస్తున్నా, మీకు తెలియట్లేదు. సేమ్ ఇదే ప్రాసెస్లో దీనికి కూడా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా టూ సైడ్స్ స్టిచ్ చేసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత మనం దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇది ఇటు సైడు, ఇది ఇటు సైడ్. ఫస్ట్ ఇలా పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా ఇప్పుడు దీనిపైన స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చేసాను. లోపల లైనింగ్ అనేది మనం కరెక్ట్గానే స్టిచ్ చేసుకున్నాం కదా ఫస్ట్, దాన్ని బేస్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. నేను ఒక సైడ్ చూపిస్తాను చూడండి, సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ ఇంతకుముందు కుట్టు వేసింది కనబడుతుంది కదా, సేమ్ అదే విధంగా స్టిచ్ వేయండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ స్టిచ్ చేసుకున్నాం కదా, ఈ మూలల దగ్గర ఇప్పుడు నేను చూపించిన విధంగా కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్తోని కట్ చేసుకోండి. నా కత్తెర కొంచెం మొండిపోయింది అనేసి నేను మధ్యలో కట్ చేస్తున్నా, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిరు అనుకోండి, ఇప్పుడు నేను కట్ చేసినట్టుగా మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది ఒక్క దగ్గర కట్ అయినా కూడా. ఈ కార్నర్ దగ్గర నుండి ఇదిగోండి ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి. బట్ నాది మొండిపోయింది అనేసి అట్లా చూపించిన. ఇప్పుడు ఇలా మొత్తం ఖర్చు మార్క్ పెట్టేసుకోండి, ఎందుకంటే రౌండ్ షేప్ ఉంది కాబట్టి ఖర్చు మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని రివర్స్ తెంపేసుకోండి. రివర్స్ తెంపేసిన తర్వాత ఒక్కసారి మీరు ఐరన్ అన్నా చేసుకోండి, లేదు అనుకుంటే ఇలా ఫింగర్తో ఇలా టైట్గా ప్రెస్ చేయండి, సరిపోతుంది. పైన కుట్టేం అవసరం లేదు, కుట్టు వేస్తే అంత దారం కనబడుతుంది కదా, నీట్గా అయితే ఉండదు. ఓకే, ఇలా స్టిచ్ ఇలా రివర్స్ తింపేసుకొని ఒకసారి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి మళ్ళీ మొత్తం అతక పెట్టేసుకోండి. సేమ్ ఇది ఎలా ఉందో సేమ్ అదే ప్రాసెస్లో స్టిచ్ వేసుకోండి.
ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు జాయిన్ చేసింది ఉంది కదా, కనిపిస్తుందా? ఇప్పుడు జాయిన్ చేసింది ఇది ఎక్కడ వరకు ఉందో సేమ్ అక్కడ వరకు కట్ చేసుకోండి. దీనికంటే లైనింగ్ కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ ఏది ఎక్స్ట్రా అవసరం లేదు. జస్ట్ ఇది ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకోండి, కట్ చేసేసేయండి. ఓకే, ఇదిగోండి ఇలా అయితే రెడీ అయిపోతుంది. సేమ్ అదే ప్రాసెస్లో ఇప్పుడు ఇది ఎలా అయితే స్టిచ్ చేసినామో సేమ్ అదే విధంగా ఇది కూడా స్టిచ్ చేయండి. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఈ విధంగా రెడీ చేసుకున్నది మనం ఈ టాప్కి స్టిచ్ అయితే చేసేసుకుందాం. చూడండి ఇదిగోండి, ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు దీనికి ఇలా ఇటొకటి ఇటొకటి వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ గుర్తుపెట్టేసుకోండి, ఇది ఇక్కడ దీన్ని ఇలా టచ్ చేయకండి. ఓకే, ఇలా టచ్ చేయకండి, ఎందుకంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఈ నెక్ యొక్క విడత ఎక్కువ తీసుకున్నాం, దీని యొక్క నెక్ విడత తక్కువ తీసుకున్నాం. అప్పుడు ఏం చేయండి అంటే ఇప్పుడు ఈ చంక కొలత ఉందా, ఈ చంక కొలత ఈ చంక కొలత మ్యాచ్ చేసుకుంటూ ఇలా కుట్టు వేసేసేయండి. కింద చంక కొలత అండ్ ఇది దీని యొక్క చంక కొలత మ్యాచ్ చేసుకుంటూ ఒక కుట్టు వేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీనికి ఇక్కడ నుండి ఒక కుట్టు వేసుకుందాం. ఎగ్జాక్ట్గా ఇక్కడ మనకి థ్రెడ్ పైపింగ్ ఉంది చూసిండ్రా, ఆ థ్రెడ్ పైపింగ్ పక్కనలా స్టిచ్ వేసుకోండి, బయటికి కనబడకుండా నీట్గా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ స్టిచ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం ముందుకు వెనకాలకి స్టిచ్ చేయండి రబ్ చేసినట్టుగా. ఓకే, ఇక్కడికి సరిపోతుంది. ఇక్కడ పైన మళ్ళీ స్టిచ్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు, జస్ట్ ఇక్కడ వరకు స్టిచ్ చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు మీకు ఇలా అయితే రెడీ అయిపోతుంది. లేదు మాకు కింద ఇది కూడా అవసరం లేదు అని అనుకుంటే ఈ సైడ్కు ఉంది చూసిండ్రా, ఈ సైడ్కు అది ఓపెన్ చేసేసేయండి. ఈ సైడ్ ఇంతకుముందు మనం వేసిన కుట్టు ఉంటాయి కదా, ఈ కుట్టు ఓపెన్ చేసి ఇది మొత్తం కట్ చేసేసుకోండి. ఇది కట్ చేసుకుంటే సేమ్ యాజ్ it ఈస్గా ఇది ఒక్కటి మాత్రం ఉంటుంది. ఓకే, ఇలా ఉంటే ఏమవుతుంది అంటే మనకి నెక్ దగ్గర స్టిఫ్గా ఉంటుంది, అంటే స్టిఫ్గా ఉంటుంది. కావాలి అనుకుంటే ఉండనిచ్చినా ఏం ప్రాబ్లం లేదు, లేదు వద్దు అనుకుంటే ఇది ఈ కుట్టు ఓపెన్ చేసి ఇక్కడ ఇది ఉందా, ఇప్పుడు మనం ఈ కుట్టు వేసినాం కదా, ఈ కుట్టు కంటే పైనుండి ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కట్ చేసుకొని ఓవర్లాక్ చేసుకుంటే సరిపోతుంది, ఇది అవసరం ఉండదు. ఇలా ఉంటే కొంచెం టైట్గా ఉంటుంది, లేదు అనుకుంటే ఇక్కడ వరకు కట్ చేసేయండి. కుట్టు ఓపెన్ చేసి ఇలా కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఇటు సైడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ వేసుకుందాం. ఇటు సైడ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఇదిగోండి ఇలా. లేదు కుట్టు పెట్టకపోయినా పర్వాలేదు, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ ఇలా పెట్టేసుకోండి.
ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ కొస నుండి స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. సో ఇక్కడ మనం ఇంతకుముందు కుట్టు వేయలే కదా, దానికేమో సైడ్ జాయింట్స్ వేసేసుకున్నాం, దీనికేమో సైడ్ జాయింట్ వేయకుండా చూపించిన. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని జస్ట్ ఇక్కడికి కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇలా అయితే కనిపిస్తుంది చూడండి. ఇది మన ఫ్రంట్ నెక్ ఎలా వచ్చిందో చూడండి, ఎంత నీట్గా వచ్చేసింది. సో నార్మల్గా బొటిక్ ఫినిషింగ్ రావాలి అనుకుంటే స్టెప్ బై స్టెప్ స్టిచ్ చేసుకుంటూ ఐరన్ అయితే చేసేసుకోండి, మీకైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీరు కూడా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకుంటూ మన Gouthami creations కరీంనగర్ ఇన్స్టాగ్రామ్లో మీరు కూడా ఫొటోస్ అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే 100% హెల్ప్ చేస్తాం ఫోటో షేర్ చేసిన వాళ్ళకి. ఎందుకంటే మనని చూసుకుంటూ కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే క్లియర్ చేసే రెస్పాన్సిబిలిటీ కూడా నాకే ఉంటుంది కాబట్టి నేను 100% హెల్ప్ చేస్తాను. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మనం బ్యాక్ పార్ట్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఒకటి గుర్తు పెట్టేసుకోండి, ఇప్పుడు నేను డ్రెస్కి చూపించినాను కదా, సేమ్ ఇదే ప్రాసెస్ మీరు బ్లౌజ్కి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. బట్ మళ్ళీ మీరు డ్రెస్కి చూపించారు కదా, బ్లౌజ్కి చూపించండి అని కామెంట్ చేయకండి. ఎందుకంటే నేను ఎక్కువ డ్రెస్సెస్ వేసుకుంటాను కాబట్టి డ్రెస్కి చూపిస్తున్నా. సేమ్ ఇదే ప్రాసెస్ తీసుకొని మీరు బ్లౌజ్కి స్టిచ్ చేసుకోండి. ఓకే, అండ్ మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా కామెంట్ చేయండి. Thank you.